ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చి పచ్చడి చేస్తున్నాను. పుదీనా కొత్తిమీర రెండు కలిపి నేను పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఎండుమిరపకాయలు కారానికి తగ్గట్టు తీసుకోండి, జీలకర్ర, ధనియాలు, మెంతులు, అలాగే ఉద్దిపప్పు. దాని తర్వాత పుదీనా కొత్తిమీర సన్నగా కట్ చేసి కడిగి తీసుకున్నాను. దీనికి కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోవాలి, నానబెట్టి ఉంచుకోవాలి. ఇవన్నీ ఉద్దిపప్పు, ఈ జీలకర్ర, ఎండుమిరపకాయలు, ధనియాలు, అలాగే కొత్తిమీర, పుదీనా, ఈ రెండు మనం కొద్దిగా ఆయిల్ పోసుకొని బాండల్లో ఇవన్నీ లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు నేను. ఇలా ఆయిల్లో ఇవన్నీ లైట్ దోరగా వేయించుకొని ఇవన్నీ మనం తీసి పెట్టుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ నేను. ఓకే అండి, ఆయిల్లో అంతా లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడంతా మిక్సీ జార్లోకి తీసుకున్నాను. రుచికి తగ్గట్టు మనం ఉప్పు వేసుకొని ఇప్పుడు మనం దీని తర్వాత ఇది ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కొత్తిమీర, పుదీనా, చింతపండు, లాస్ట్లో ఒక్క ముక్క ఎర్రగడ్డ వేసి మనం గ్రైండ్ చేసుకొని తీసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. లాస్ట్లో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్సీలో నుంచి తీసుకొని తిరగమాత పెట్టుకున్నాను. ఎంతో టేస్టీగా పుదీనా కొత్తిమీర పచ్చడి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.